హాయ్ అండి, welcome back to my channel Kk's pandu Journey. ఏంటండి బాబు సరుకులతో వచ్చారనుకున్నారా? మొన్న రిలయన్స్ మార్ట్కి వెళ్ళినప్పుడు monthly groceries అయితే తీసుకున్నానండి. అవి ఏమేమి తీసుకున్నానో మీకు చూపిద్దామని అయితే తీసుకున్నాను. జనరల్గా మనం మార్ట్కి వెళ్తే కావాల్సిన దాంతో పాటు 1-2 వస్తువులు ఎక్స్ట్రా తెచ్చుకుంటాం కదా, అలా నేను కూడా తెచ్చాను. వాటి సంగతి అయితే తర్వాత చెప్తాను. అలా ఎక్స్ట్రా కొన్నది ఈ బుట్టేనండి. ఈ బుట్ట సంగతి తర్వాత చెప్తాను, పక్కన పెట్టేద్దాం. ఇవన్నీ పక్కన పెట్టేసి మీకు ఒక్కొక్కటిగా నిదానంగా చూపిస్తాను, కాస్త ఓపికతో చూసేస్తారా? జనరల్గా మనం మార్ట్స్కి వెళ్ళినప్పుడు రాసుకున్న లిస్ట్ కంటే 1-2 వస్తువులు అదనంగా కొంటూ ఉంటాం కదా. మళ్ళీ అందులో వాళ్ళు ఆఫర్స్ పెడతారు. ఆఫర్స్ చూసి మనం ఖచ్చితంగా టెంప్ట్ అవుతాము. ఖచ్చితంగా నేను ఈ 3 బుట్టలను చూసి టెంప్ట్ అయ్యాను. ఎందుకంటే ఈ 3 వచ్చేసి 99 రూపీస్ అంట. ఇంకా 99 రూపీస్ అనగానే బాగున్నాయి కదా అని తీసుకున్నాను. ఫ్రూట్స్ పెట్టుకోవడానికి బాగుంటాయి కదా, వెజిటేబుల్స్ కూడా పెట్టుకోవచ్చు, కానీ నాకు ఫ్రూట్స్ పెట్టుకోవడానికి బాగుంటాయి అనిపించి తీసేసాను.
మరి ఈ బుట్ట మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే ఇవి వచ్చేసి పిల్లల స్నాక్ ఐటమ్స్ అండి. ఇందులో వచ్చేసి చక్రాలు, కారపూస, చకోడీలు, మురుమురాలు అవన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం 6 వచ్చాయి. వచ్చేసి వీటి కాస్ట్ వచ్చేసి 59 రూపీస్. ఇదైతే మీకు ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. జనరల్గా ఇవైతే పిల్లలకి పెట్టకూడదు, కాకపోతే వాళ్ళైతే తినకుండా ఉండరు కదా. నేనైతే మార్నింగ్ ఈవినింగ్ ఫ్రూట్స్ పెట్టి మధ్యాహ్నం పిల్లల స్నాక్స్ టైంలో, అంటే స్కూల్లో స్నాక్స్ కట్టుకుని వెళ్తాడు కదా, తోటి పిల్లలందరూ కూడా స్నాక్స్ తెచ్చుకొని తింటే వీడికి నోరు ఊరిద్దని ఖచ్చితంగా వన్ టైం అయితే ఈ విధంగా కట్టి పంపిస్తాను. ఇందులో వచ్చేసి ఇవి వచ్చేసి కారపూస అనమాట, కొంచెం పెద్దవి చక్రాల్లాగా ఉంటాయి. నెక్స్ట్ ఏమున్నాయంటే ఇందులో వచ్చేసి బూందీ అనమాట. స్వీట్ షాప్ లో తీసుకుంటాం కదా బూందీ, సేమ్ అదే టైప్ లో ఉందన్నమాట, స్పైసీగా. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి బాగా ఎల్లో కారపూస అంటారు కదా, సన్నగా నలుసుల్లా కనబడితే ఆ సన్న కారపూస. నెక్స్ట్ ఏమున్నాయంటే చకోడీలు అయితే ఉన్నాయండి. ఇవి కూడా స్వీట్ షాప్ లో ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయి. క్వాంటిటీ అయితే పర్లేదండి, బాగానే ఉన్నాయి. మనం బయట 5 రూపీస్ లేస్ ప్యాకెట్ తీసుకుంటాం కదా, అంత దారుణంగా అయితే లేవు, బాగానే ఉన్నాయి క్వాంటిటీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బూందీ ప్యాకెట్ అండి, దాల్మూడ్ అంటారు కదా, కొంచెం ఆ టైప్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి మురుమురా ప్యాకెట్ అనమాట, మిక్చర్ లాగా, అటుకులు మిక్చర్ లాగా ఉంది. ఫైనల్గా వచ్చేసి ఈ 6 కూడా పిల్లల స్నాక్స్ ఐటమ్ అండి.
ఇది కూడా లిస్ట్లో రాసిందేం కాదండి, అక్కడికి వెళ్ళేసరికి ఈ 6 స్నాక్స్ ప్యాకెట్ 59 రూపీస్ అనగానే క్వాంటిటీ అయితే పర్లేదు, బాగానే ఉంది.
ఇవి 6 వచ్చేసి 59 రూపీస్ అయితే తీసుకున్నాడు. అంటే ఒక్కొక్కటి వచ్చి 10 రూపీస్ అనమాట. క్వాంటిటీ స్కూల్లో స్నాక్స్ కట్టడానికి బాగుంటాయి కదా అనేది తీసుకున్నాను. పర్లేదు, క్వాంటిటీ బాగానే ఇచ్చాడు, వర్త్ అనే చెప్పాలి. పిల్లలు స్నాక్స్ తినకుండా ఉండలేరు కదా, బయట కంటే ఈ విధంగా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి అని అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక మన బజారీ సరుకులు చూద్దామా. ఎలాగో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండగలు వస్తున్నాయి కదా, సేమియా ప్యాకెట్ ఉంటే అప్పుడప్పుడు స్వీట్ చేసుకొని తినొచ్చు అని పండగలకి తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ సేమియా ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇదైతే పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఏం తీసుకున్నానో చూసేద్దామా. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మిల్ మేకర్ ప్యాకెట్ అండి. ఇది వచ్చేసి half KG meal maker packet. Half KG వచ్చేసి 55 రూపీస్ అయితే వేసారనమాట. ఇవి హాఫ్ కేజీ వచ్చేసి నేను ఈజీగా 6-7 సార్లు అయితే వండుతాను. అవి కొంచెం నానబెట్టినా ఎక్కువ అవుతాయి కదా క్వాంటిటీ వచ్చేసి. కూరగాయలు లేనప్పుడు ఈ మిల్ మేకర్ ఫ్రై కానీ, మిల్ మేకర్ చుక్కకూర కానీ అలా మనకు నచ్చినట్టు వండేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్స్ అయితే 2 తీసుకున్నాను. అంతకుముందు yellow colour Freedom oil packets అయితే వాడేమండి. ఇప్పుడు వచ్చేసి రైస్ బ్రాండ్కి అయితే మారాను. ఇదైతే హెల్దీ అని, అసలు రిఫైన్డ్ ఆయిల్సే వాడకూడదు అంటున్నారు, కానీ ఏం చేస్తాం, అలవాటు అయిపోయాం కానీ వాడక తప్పదు. ఇది వచ్చేసి ఒక్కొక్క ప్యాకెట్ 153 రూపీస్ అంట, రెండు వచ్చేసి 306 రూపీస్.
నెక్స్ట్ వచ్చేసి పల్లీలు తీసుకున్నానండి 1 కేజీ. లూజు కూడా తీసుకున్నాను, కానీ మా వారైతే ప్యాకెట్ తీసుకు ఇవి నానబెట్టుకొని తినాలని ఆయన నైట్ నానబెట్టుకొని ఉదయం తింటారనమాట. క్వాలిటీ బాగున్నాయని 1 కేజీ అయితే ఈ పల్లీలు అయితే తీసుకున్నాను. వీటి కాస్ట్ వచ్చేసి 171 రూపీస్ అండి. వీటి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు తీసుకున్నా ఇదే బ్రాండ్ తీసుకుంటామండి. పల్లీలు లావుగాను చాలా టేస్టీగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే చూస్తున్నారు కదా, నెక్స్ట్ వచ్చేసి గుడ్ లైఫ్ వారి పెసరపప్పు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను.
నెక్స్ట్
ఇక గుడ్ లైఫ్ అయితే ఎక్కువ వాడతానన్నమాట నేను, బాగుంటాయని. ఈ పెసరపప్పు వచ్చేసి కేజీ తీసుకున్నాను. 2 హాఫ్ కేజీ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. మా ఇంట్లో పెసరపప్పు ఎక్కువ అయిపోద్ది, ఎందుకంటే కిచిడీ చేస్తాను, పెసరపప్పుతో పప్పు చేస్తాను కాబట్టి ఈజీగా అయిపోద్ది అనమాట. కేజీ ప్యాకెట్ తీసుకోవచ్చుగా, 2 హాఫ్ కేజీ ప్యాకెట్స్ తీసుకున్నాం ఎందుకు అని అంటారా? అక్కడ నాకు కేజీ ప్యాకెట్స్ అయితే కనిపించలేదండి, అందుకే 2 హాఫ్ కేజీ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. పెసరపప్పు వచ్చేసి పెసరపప్పు హాఫ్ కేజీ వచ్చేసి 76 రూపీస్ అంట. నేను 1 కేజీ తీసుకున్నాను కాబట్టి రెండు వచ్చేసి 152 రూపీస్కి అయితే వచ్చేసాయి. ఇవైతే పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఏం తీసుకున్నానో చూసేద్దామా, కాస్త ఓపికతో చూడండి. నెక్స్ట్ వచ్చేసి 1 కేజీ షుగర్ అయితే తీసుకున్నాను. 1 కేజీ షుగర్ నాకు ఎంతకు వచ్చిందో తెలుసా? జస్ట్ 9 రూపీస్కే అండి. అదేంటి 9 రూపీస్కి కేజీ షుగర్ ఏంటి అనుకుంటున్నారా? అక్కడ 2000 పైన బిల్ చేస్తే షుగర్ ప్యాకెట్ 9 రూపీస్కి అని రాసింది. అందువల్ల మేము బిల్ వచ్చేసి 2000 పైన చేసాం కాబట్టి షుగర్ వచ్చేసి జస్ట్ 9 రూపీస్కే వచ్చేసింది. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే చూస్తున్నారు కదా, ఆవాల ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఈ పక్కనున్న గుడ్ లైఫ్ ఆవాల ప్యాకెట్ అయితే నేను తీసుకున్నానండి 100 గ్రామ్స్. పక్కన ఉన్నది మా పండు వేస్తాడో మా లక్కీ వేసిందో తెలియదు, కానీ ఇద్దరు ఎవరో ఒకళ్ళు వేసారు. ఇక తీసేయడం ఎందుకులే, ఇంట్లో అవే ఉంటాయి కానీ 2 ప్యాకెట్స్ అయితే వేసేసామన్నమాట. ఇంకా వీటి కాస్ట్ విషయానికి వస్తే గుడ్ లైఫ్ ఆవాలు వచ్చేసి 30 రూపీస్ అంటండి. పక్కన ఉన్నటువంటి ఆశీర్వాద్ ఆవాలు వచ్చేసి 21 రూపీస్ అంట. రెండు కూడా 100 గ్రామ్సే. ఇక అవైతే పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఏం తీసుకున్నానో చూసేద్దామా. చూస్తున్నారు కదా, my favourite అండి coffee powder Nescafe sun rise. వీటికి బాగా అడిక్ట్ అయిపోయాను ఈ మధ్య కాఫీకి అయితే. దీని కాస్ట్ వచ్చేసి 155 రూపీస్ అండి. అంతకుముందు టీ ఎక్కువగా తాగేవాళ్ళము, ఇప్పుడు వచ్చేసి కాఫీకి అలవాటు అయ్యాము. అదే మా వారు అయితే ఖచ్చితంగా అల్లం టీ పెట్టమంటారు, నేనైతే కాఫీ. దాని కాస్ట్ వచ్చేసి 150 180 ఉంది, వాడు వచ్చేసి 155 రూపీస్ అయితే వేసాడనమాట. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే రాజ్మా ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. రాజ్మా ఏంటనుకుంటున్నారా, కిడ్నీ బీన్స్ అని అంటారు కదా, అవైతే తీసుకున్నాను. ఇవి వచ్చేసి ప్రోటీన్ ఎక్కువ ఉంటుందని ఫోన్లో చూశాను. రాజ్మా కర్రీ వచ్చేసి ఒకసారి అయితే వండాను, టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇవి హెల్త్కి మంచిదని ఖచ్చితంగా 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. వీటి ప్యాకెట్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్కటి 200 గ్రామ్స్ అండి. 2 తీసుకున్నాను కదా, ఒక్కొక్క ప్యాకెట్కి వచ్చేసి 38 రూపీస్ వేసాడు. రెండు వచ్చేసి 76 రూపీస్కి అయితే వచ్చాయన్నమాట. వీటి కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా చపాతీల్లోకి కానీ దోశల్లోకి అయితే ఈ కర్రీ అదిరిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇవి కూడా పక్కన పెట్టేద్దామా.
నాకు ఇలాంటి కొత్త ఇంగ్రీడియంట్స్ చూస్తే అవి వండిన దాకా నిద్ర పట్టదనమాట. రెసిపీస్ ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే నువ్వుల ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. తెల్ల నువ్వులు ఇవైతే ఫ్రైలోకి పల్లీలను నువ్వులు పౌడర్ చేసి వేస్తానమాట. ఫ్రైస్ ఎక్కువ ఉండేటప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే నువ్వుల కారం పొడి కూడా చేసుకోవచ్చు అని అయితే తీసుకున్నాను.
ఇంకా
ఈ నువ్వులు వచ్చేసి 100 గ్రామ్స్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి 38 రూపీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి సాంబార్ పొడి ప్యాకెట్ అయితే జస్ట్ ఒక్కడే తీసుకున్నానండి. రేర్గా దొరికింది. పెద్ద ప్యాకెట్స్ ఉన్నాయి అక్కడ కూడా, చిన్న ప్యాకెట్ అయితే సాధించి తీసుకున్నాను. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే జీలకర్ర వచ్చేసి 100 గ్రామ్స్ తీసుకున్నానండి. 100 గ్రామ్స్ వచ్చేసి 38 రూపీస్ అనమాట. ఇది కూడా పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఏం తీసుకున్నానండి, ఇంగువ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 100 గ్రామ్స్ అండి. ఇంగువ ఎక్కువ నేను పప్పులోకి వాడతాను, పప్పులోకి పులిహోరలోకి వాడతాను. దీని కాస్ట్ వచ్చేసి 78 రూపీస్ అనమాట. ఇంకా దీన్ని కూడా పక్కన పెట్టేసేద్దామా. ఇంక నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే చూస్తున్నారు కదా, ఇంకొచ్చేసి లూజ్ ప్యాకెట్స్ అండి. ఇది వచ్చేసి పల్లీలు అండి. 1 kg పల్లీలు లూజ్గా తీసుకున్నాను. వీటి కాస్ట్ వచ్చేసి 121 రూపీస్ అనమాట. పర్లేదు బాగానే ఉన్నాయి. కాకపోతే ప్యాకింగ్ వచ్చేసి 171 రూపీస్ అంట. ఇవి వచ్చేసి లూజ్ వచ్చేసి 121 రూపీస్. రెండింటికి 50 రూపీస్ డిఫరెన్స్ అయితే ఉందండి. చూసారా, ప్యాకింగ్ వచ్చేసి 171 రూపీస్, లూజ్ వచ్చేసి 121 రూపీస్ అంట. నెక్స్ట్ వచ్చేసి మినపగుండ్లు తీసుకున్నానండి. 1 kg వచ్చేసి కవర్ చినిగిపోవడం వల్ల ఆయన ఇంకో కవర్ వేయటం వల్ల నాకు అర్థం కాలేదు, అందుకనే చెక్ చేస్తున్నా ఇవేంటి అని. మినపగుండ్లు 1 kg వచ్చేసి 102 రూపీస్ అంట. బెటరే అండి, పోయినసారి తీసుకుంటే 120నో ఏమో ఉంది, కొంచెం కాస్ట్ తగ్గినట్టే అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి లూజు కందిపప్పు అయితే తీసుకున్నానండి. 1 kg తీసుకున్నాను. కందిపప్పు ఎక్కువ వాడతాను, మా పిల్లలు పప్పు అంటే ఇష్టంగా తింటారు, అందుకని ఎక్కువ తీసుకున్నాను. అంటే కేజీ సరిపోద్ది, అంటే నెలకి కేజీ పట్టదు, కొద్దిగా మిగులుతుందిలే కానీ తీసేసాను అనమాట. కేజీ కందిపప్పు వచ్చేసి 116 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మీకు చూపించింది పచ్చిశనగపప్పు హాఫ్ కేజీ. పచ్చిశనగపప్పు హాఫ్ కేజీ వచ్చేసి 83 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవేంటంటే పుట్నాలు. పుట్నాలు పావు కిలో వచ్చేసి 30 రూపీస్ అనమాట. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఓట్స్ అండి. సూప్ లాగా చేసుకొని తాగొచ్చు అంట. ఒకసారి ట్రై చేద్దామని అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 18 రూపీస్ అంట. వాడైతే 15 రూపీస్ అయితే వేసాడు మాకు ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి యాక్టివ్ పాప్కార్న్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇది ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్ అనమాట. మా పండు అయితే ఇష్టంగా తింటాడు పాప్కార్న్ వచ్చేసి. కాకపోతే ఎప్పుడు వెళ్ళినా కానీ 10 ప్యాకెట్స్ అలా తీసుకునే వాళ్ళం, కానీ ఈసారి 10 రూపీస్ ప్యాకెట్స్ మూడే ఉన్నాయి కాబట్టి తీసుకున్నాను. ఇంకా పెద్ద ప్యాకెట్స్ ఉన్నాయి 30 రూపీస్, అవి మరీ ఎక్కువ అయిపోతాయి, ఒక్కసారి తినలేరు కదా అని ఇక 10 రూపీస్ ప్యాకెట్ మూడే ఉంటే ఆ మూడే తీసుకొచ్చేసాము. మూడు వచ్చేసి 30 రూపీస్ కదా, వాడు వచ్చేసి ఒక్కొక్క రూపాయి తగ్గించాడు అనమాట. ప్యాకెట్కి వచ్చేసి 9 రూపీసే వేశాడు. నెక్స్ట్ వచ్చేసి బెల్లం గడ్డలు తీసుకున్నానండి. చూడగానే నోరు ఊరేసింది, చాలా బాగున్నాయి బెల్లం గడ్డలు వచ్చేసి. కేజీ వచ్చేసి 70 రూపీస్ అంట. నాలుగు గడ్డలు అయితే దూకాయి బెల్లం వచ్చేసి. ఈ బెల్లం గడ్డలు అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. అంటే పండగలు వస్తున్నాయి కదా, ఇక బెల్లం ఇంట్లో ఉంటే స్వీట్ అయితే చేసుకోవచ్చు. పరమాన్నం తినాలని ఎప్పటి నుంచో అనిపిస్తుంది. ఇక ఈ బెల్లం చూడగానే చక్కగా తినేయాలనిపించింది. స్మెల్ అయితే బాగా వస్తుంది.
కాకపోతే ఇది ప్యూర్ క్వాలిటీ బెల్లమా కాదా అనేది మనకు తెలియదు. ఇక బయట ప్యూర్ క్వాలిటీ బెల్లం దొరకడం కష్టమేమో, పంచదార కొద్దో గొప్ప కలుస్తూనే ఉంటుంది. కాకపోతే ఈ బెల్లం గడ్డలు చూడగానే భలే అనిపించాయండి, చాలా ఫ్రెష్గా కూడా అనిపించాయి. ఒక బాక్స్లో సెట్ చేశారు వాళ్ళు అక్కడ. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, ఎందుకంటే ఈ మొత్తం షాపింగ్ మాకు ఈజీగా 2 గంటల పైనే పట్టింది, అందువల్ల కుదరలేదు. చూసారు కదా బెల్లం గడ్డలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇక వీటిని కూడా పక్కన పెట్టేద్దామా. నెక్స్ట్ ఏం తీసుకున్నానో చూసేద్దాం, వచ్చేసేయండి. చూస్తున్నారు కదా ఈ కవర్లో పచారీ సరుకులు అయితే అయిపోయాయి అన్నమాట. నెక్స్ట్ ఈ కవర్లో వచ్చేసి ఇంటికి కావాల్సిన సబ్బులు, సరుపులు, అలాగే కంఫర్ట్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. అవి కూడా ఎంతెంత అయ్యాయో చూసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి కంఫర్ట్ డబ్బా అనమాట. ఆల్రెడీ ఇంట్లో ఒకటి ఉంది కాబట్టి ఇంకా జస్ట్ ఒకటే పట్టుకొచ్చాను నేను. వచ్చేసి కంఫర్ట్ లేదు, ఇక సాఫ్ట్ టచ్ ఉంటే అది తీసుకొచ్చేసాను. ఈ సాఫ్ట్ టచ్ వచ్చేసి 49 రూపీస్ అంట, దాని మీద వచ్చేసి 55 రూపీస్ ఉంది. వాళ్ళైతే మాకు ఫైనల్గా 49 రూపీస్ అయితే వేశారండి. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ శాండిల్ సోప్స్ వచ్చేసి 10 తీసుకున్నానండి. ఎందుకంటే 42 రూపీస్ అయితే అసలు దొరకట్లేదు, పెద్దవే ఉంటున్నాయి. మాకేమో ఇవే అలవాటు, ఒక్కొక్కసారి దొరికాయి కదా అని మొత్తం వచ్చేసి 10 అయితే ఒక్కసారి పట్టుకొని వచ్చేసాము. మైసూర్ శాండిల్ ప్యాకెట్స్ వచ్చేసి ఒక్కొక్కటి 32.12 పైసా అంట. మొత్తం 10 సోప్స్ వచ్చేసి 321 రూపీస్ అయితే వేసారనమాట. ఈ మైసూర్ శాండిల్ సోప్స్ వచ్చేసి బయట జనరల్ స్టోర్స్తో కొనాలంటే సోప్ మీద ఒక్కొక్కటి 42 రూపీస్ ఉంటుంది కదా, వాళ్ళు 42 రూపీసే తీసుకుంటారండి, రూపాయి కూడా తగ్గరనమాట. ఇలా తీసుకున్నప్పుడు అయితే తక్కువ కాస్ట్ అయితే పడుతుంది మనకు. నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. 1 kg అయితే ఈజీగా ఎక్కువ తక్కువ అవుతుందండి 1 మంత్ వచ్చేసి, అందుకని 1 kg అయితే తీసుకున్నాను. ఈ 1 kg Surf Excel packet వచ్చేసి కేజీ వచ్చేసి 49 రూపీస్ అయితే తీసుకున్నాడు అనమాట. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే సర్ఫ్ ఎక్సెల్ బట్టల సోప్స్ అయితే తీసుకున్నానండి. ఒక మైసూర్ శాండల్ అయితే మిగిలిపోయింది, అదైతే పక్కన పెట్టేద్దాం, ఇందాక చూపించలేదు. నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ బట్టల సోప్స్ వచ్చేసి 22 తీసుకున్నానండి. ఇంట్లో అవే ఉంటాయని అయితే తీసుకున్నాను. 2 రోజులకి ఒక సోప్ అయితే పడుతుంది అనమాట మాకు వచ్చేసి, అందువల్ల ఇంట్లో అవే ఉంటాయి. అయిపోయిన ప్రతిసారి జనరల్ షాప్ పక్కన షాప్కి వెళ్ళి తీసుకురమ్మని చెప్పే పని ఉండదు, ఇంట్లో అవే ఉంటాయని అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటి 10 రూపీస్ కదా, 22 సోప్స్ వచ్చేసి 220 రూపీస్ కదా, వాడు జస్ట్ 2 రూపీసే తగ్గించి 218 రూపీస్ అయితే వేసాడండి. ఇక ఈ సర్ఫ్ ఎక్సెల్ సోప్స్ అన్నింటిని కూడా పక్కన పెట్టేద్దామా. నెక్స్ట్ వచ్చేసి ఏం తీసుకున్నానంటే విమ్ సోప్స్ అయితే తీసుకున్నానండి, అంట్లు రుద్దే సబ్బులు అనమాట. అంతకుముందు విమ్ జెల్ వాడేదాన్ని అక్కడ, కానీ తక్కువ రేట్లో లేదండి, పెద్ద పెద్ద బాటిల్స్ అయితే ఉన్నాయి, 50 రూపీస్ బాటిల్స్ అయితే లేవన్నమాట. ఇక అంత పెద్ద బాటిల్స్ అయినా ఎక్కువ అయిపోతాయి అని చెప్పేసి ఇక ఈ 5 రూపీస్ విమ్ సోప్స్ అయితే 10 తీసుకున్నాను. చక్కగా సరిపోతాయి, 4 రోజులు ఎక్కువ తక్కువ అయిపోతాయి అనమాట. ఈ విమ్ సోప్స్ వచ్చేసి ఒక్కొక్కటి 5 రూపీస్ కదా, మొత్తం 10 సోప్స్ వచ్చేసి 47 రూపీస్ అయితే వేశారండి. అంటే 3 రూపీస్ తగ్గాయన్నమాట 10 సోప్స్ మొత్తం మీద. ఇక ఇవేనండి నేను మంత్లీ మొత్తం తీసుకున్న groceries అనమాట. ఇక కొన్ని ఉన్నాయి కానీ పర్లేదు, ఈ నెలకు సరిపడా అయితే తీసుకున్నాను. ప్రతి నెల groceries తీసుకునేటప్పుడు ఏం చేస్తానంటే ఇంట్లో ఉన్న వస్తువుల్ని ఉంచేసి లేనివైతే రాస్తాను, అవసరమైన వరకే తీస్తాను. ఇక నెల మొత్తం కావాల్సిన సరుకులు అయితే ఇవన్నమాట. వీటి బిల్ ఎంత అయిందో తెలుసా? మొత్తం వచ్చేసి 3500 రూపీస్ అయితే అయిందనమాట.
అంటే నెల మొత్తానికి సరిపోవు, కొద్దిగా మిగులుతాయి కొన్ని. కాకపోతే ఇక అవి అడ్జస్ట్ చేసుకుంటా బ్యాలెన్స్ చేసుకుంటా ఈసారి నా ఎంతకైతే లిస్ట్ అయితే తయారు చేస్తానన్నమాట. వీటన్నింటికి పోను అదనంగా మాకు ఎక్స్ట్రా ఖర్చు అయింది ఏంటంటే ఆ బుట్టలు వచ్చేసి 100 రూపీస్, ఈ పండు స్నాక్స్ వచ్చేసి 60 రూపీస్ అనమాట. 160 రూపీస్ అయితే అనుకోకుండా ఖర్చు అయిపోయిందండి. ఇవేనండి మా monthly groceries. నెల మొత్తానికి సరిపడా అయితే కొనుక్కొచ్చేసాను. వీడియో మీకు నచ్చిందా? వీడియో మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ముందుగా ఈ బుట్టలు ఎలా ఉన్నాయో ఒక కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. చివరికి ఒక లైక్ చేయండి. Bye bye bye.